హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రామచంద్ర. ఈరోజు మనం ఈ వీడియోలో S I mains arithmetic పేపర్ని అనాలిసిస్ చేద్దాం. అంటే లైక్ టోటల్గా ఎన్ని మార్కులకు ఉంటుంది, మనకు ఎలా ప్రిపేర్ అవ్వాలి, మన strategy ఎలా ఉండాలి అనేవన్నీ ఇప్పుడు చూద్దాం. మెయిన్గా ఈ arithmetic పేపర్ అనేది ఎస్ఐ exam లో క్రూషియల్ అనమాట. మన మెరిట్ని కానీ మన exam స్కోర్ని కానీ డిసైడ్ చేసేది ఇదే. ఇది టూ హండ్రెడ్ మార్క్స్కి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, వన్ ఎయిటీ మినిట్స్. అంటే నీకు ఈచ్ క్వశ్చన్కి less than a minute time ఉంటుంది. ఎవ్రీ క్వశ్చన్కి less than a minute time ఉంటుంది. కానీ ఇప్పుడు మనకు మెయిన్గా ఇందులో కావాల్సింది ఏంటంటే ఎలా ప్రిపేర్ అయితే అట్లీస్ట్ మనము వన్ ఫిఫ్టీ అబోవ్ స్కోర్ చేయగలము అనే దాని మీద ఒక చిన్న strategy గీసుకుందాము. లైక్ ఎలా చేయొచ్చు వన్ ఫిఫ్టీ దాటడానికి. సో దీనికి మనం ఫస్ట్ వచ్చేసి arithmetic ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసేయచ్చు. ఫస్ట్ ప్యూర్ మ్యాథ్స్, అలాగే నెక్స్ట్ వచ్చేసి arithmetic, దాని తర్వాత వచ్చేసి reasoning. ఇలా మనం ఒక త్రీ పార్ట్స్ కింద ఇది డివైడ్ చేసుకోవచ్చు. ఈ త్రీ పార్ట్స్లో ఫస్ట్ ప్యూర్ మ్యాథ్స్ అనేది ఫార్టీ మార్క్స్ వరకు ఉంటుంది, arithmetic అనేది ఒక సిక్స్టీ మార్క్స్ వరకు ఉంటుంది అరౌండ్ ఆన్ అన్ యావరేజ్గా. reasoning వచ్చేసి నైంటీ టు హండ్రెడ్ మార్క్స్ వరకు ఉంటుంది. ఒకవేళ reasoning లో ఒక టెన్ మార్క్స్ అటు వస్తే, లైక్ ఎక్కువ వస్తే arithmetic లో తగ్గుతాయి, arithmetic లో ఒక సెవెంటీ వరకు వస్తే reasoning లో నైంటీ వస్తాయి. ఇవి ఇందులో కొన్ని అసెర్షన్ reasoning స్టేట్మెంట్స్ అవి ఉంటవి. సో అవి మనకు బోత్ arithmetic లోకి వస్తాయి, reasoning లోకి వస్తాయి. కాన్సెప్ట్ ఏమో arithmetic గా ఉంటుంది, క్వశ్చన్ అడిగే విధానం ఏమో reasoning లో ఉంటుంది. సో అదొక టెన్ మార్క్స్ వస్తాయి. సో ఇలా మనం ఒక కేటగరైజ్ చేసుకుంటే ఫస్ట్ ప్యూర్ మ్యాథ్స్లోకి వస్తే ప్యూర్ మ్యాథ్స్లో ఏమేమి ఉంటాయి? నెంబర్ సిస్టమ్స్ ఉంటుంది, నెంబర్ సిస్టమ్స్, మెన్సురేషన్ రెండు చాప్టర్లే ఉంటాయి. ఆల్మోస్ట్ ఈచ్ చాప్టర్ నుంచి ట్వంటీ క్వశ్చన్స్ వరకు వస్తాయి. మెన్సురేషన్ ప్రతి ఇందులో ఉన్న మనకు బెనిఫిట్ ఏంటంటే twenty marks, around twenty marks number system, twenty marks mensuration వస్తుంది కాబట్టి ఎగ్జాక్ట్గా కాదు అరౌండ్ మనకు ప్రతి మోడల్ ప్రతి టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ టచ్ చేస్తారు. ఇందులో ఎక్కడా కూడా మనకు టచ్ చేయని టాపిక్ అంటూ ఉండదు. ప్రతి క్వశ్చన్ నుంచి అట్లీస్ట్ ఒక్క క్వశ్చన్ వస్తుంది, వన్ మార్క్. సో ఈ రెండు maximum ninety five percentage aspirants దీన్ని నెగ్లెక్ట్ చేస్తారు, ఈ ప్యూర్ మ్యాథ్స్ని. ఇది నెగ్లెక్ట్ చేయడం వల్లే వాళ్ళ స్కోర్ అనేది చాలా ఉంటుంది. ఇది కష్టము, నెంబర్ నెంబర్ సిస్టమ్ చేయలేము మేము, నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్, మాకు మెన్సురేషన్ రాదు, లైక్ ఈ డైలమాలో ఉంటారు. కానీ ఈ డైలమాకి మనం మెయిన్గా చేయాల్సింది ఏంటంటే మనం హార్డ్ లెవెల్ క్వశ్చన్స్ చేయకుండా ఈజీ, మీడియం ఈ లెవెల్ క్వశ్చన్స్ మనం తరువుగా ప్రాక్టీస్ చేస్తే అట్లీస్ట్ ఫార్టీ మార్క్స్లో ట్వంటీ మార్క్స్ గెయిన్ చేయొచ్చు విత్ ఇన్ ట్వంటీ మినిట్స్.
అంటే వన్ మినిట్కి వన్ క్వశ్చన్ సాల్వ్ చేయొచ్చు. ఇందులో ఉన్న అడ్వాంటేజ్ చెప్తాను. ఇందులో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మనకి క్వశ్చన్ చదవడానికి తక్కువ టైం పట్టిద్ది మనకి వేరే కంపేర్ టు arithmetic reasoning లో. ప్యూర్ మ్యాథ్స్లో అంటే పర్టికులర్గా నెంబర్ సిస్టంలో క్వశ్చన్ చదవడానికి తక్కువ టైం పట్టిద్ది. అలాగే ఇందులో క్వశ్చన్ అర్థం చేసుకునేది అంటూ ఏమి ఉండదు. మెన్సురేషన్లోకి వచ్చేసినా కానీ ఓకే ఈ ఫార్ములా మనకు ఒక లైక్ టోటల్ సర్ఫేస్ ఏరియా కనుక్కోవడానికి కానీ, క్యూబ్ కనుక్కో వాల్యూమ్ కనుక్కోవడానికి దేనికైనా ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములాలో ఏమి ఇచ్చాడు ఏం కనుక్కోవాలి అంతే, సింపుల్గా ఉంటుంది. ఆ ఫార్ములాస్ గుర్తుపెట్టుకుంటే చాలు. సో మెయిన్గా ఇందులో మనం ఏం చేయాల్సిందంటే ఫార్ములాస్ గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫార్ములాస్ అన్నీ ఒక ఒక చోట రాసుకొని అట్లీస్ట్ డైలీ ఒకసారి ఆ ఫార్ములాస్ రివిజన్ చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి ఏమైపోద్ది అంటే ఫస్ట్ డే ఒక వన్ అవర్ పట్టచ్చు ఆ ఫార్ములాస్ చదవడానికి. But within no time like one మంత్లో అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్లో నువ్వు ఆ ఫార్ములాస్ చూ చూడగలుగుతావు. ఆ తర్వాత అదే ఫైవ్ మినిట్స్. సో ప్రతి ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో నువ్వు అన్ని ఫార్ములాస్ చూడగలుగుతావు ఒక టూ మంత్స్ తర్వాత. ఈ ఫార్ములాస్ మనకి ఎంత ఫాస్ట్గా గుర్తొస్తే మనం ప్రాబ్లమ్ని ఎంత ఫాస్ట్గా సాల్వ్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనం pure maths. So hard level వదిలేసిన ఈజీ మీడియం చేసుకుంటే ట్వంటీ మినిట్స్ ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. సో మనకు arithmetic ప్యూర్ మ్యాథ్స్ వరకు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి arithmetic. ఈ arithmetic లో మనము మెయిన్గా చేసే మిస్టేక్స్ ఫాలో మోడల్ మోడల్ సిస్టమ్ని ఫాలో అవుతూ ఉంటాం. మనము మోడల్ సిస్టమ్ని ఫాలో అవడం వల్ల లైక్ ఇప్పుడు మనకు మెయిన్గా మనకు ప్రాక్టీస్ చేసే బుక్లో ఎలా ఉంటాయంటే ఇప్పుడు ఒక పర్సంటేజ్ అనే చాప్టర్ తీసుకుంటే ఇందులో మనము model one, model two, model three, model four ఇలా మోడల్ వైజ్ ఉంటుంది. కానీ ఇలా మోడల్ వైజ్ అనేది మనకి ఒక చిన్న అబ్స్టకిల్. ఆ జమానా కొంచెం పోయింది, ఇప్పుడంతా కాన్సెప్టువల్గా వచ్చింది. లైక్ ఒక ఫ్లో ఉండాలి మనం చేసే చాప్టర్కి, మనం చేసే ప్రిపరేషన్ టోటల్ arithmetic ఒక ఫ్లో ఉండాలి. లైక్ ఎలా అంటే మనకు బేసిక్ కాన్సెప్ట్స్ పర్సంటేజెస్ నుంచి స్టార్ట్ చేయాలి arithmetic. Next ratios and proportions. ఇక్కడ నుంచే ఎందుకు స్టార్ట్ చేయాలి అంటే దీని తర్వాత నువ్వు ఏ టాపిక్కి వెళ్ళినా కానీ ఇవి వాడతావు. లైక్ ఇప్పుడు నువ్వు సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్కి వెళ్ళినా ఈ టాపిక్ వాడతావు, మిక్చర్స్కి వెళ్ళినా ఈ టాపిక్ వాడతావు, టైమ్ అండ్ డిస్టెన్స్లో అయితే రేషియో టాపిక్ ఎక్కువ వాడతావు, time and distance, time and స్పీడ్కి ratio proportion topic ఎక్కువ వాడతావు. సో ఈ రెండు బేసిక్ టాపిక్స్ లాగా like core of the arithmetic percentages, ratio, proportion, అవి రెండు నువ్వు ఎంత బాగా అప్లై చేయగలిగితే నీకు మిగతావన్నీ అంత ఈజీగా చేయగలుగుతావు, నీకు arithmetic అంత ఈజీ అవుతుంది. ఎలా ఉండాలంటే మనకు ఇందులో ఇక్కడ ఎక్కడ ఒక చాప్టర్కి వచ్చేసి అందరూ ఏమనుకుంటారు, చాలా ఫార్ములాస్ చదువుకొని చాలా మోడల్స్ గుర్తుపెట్టుకొని వెళ్తారు. దానివల్ల మైనస్ ఏంటంటే మనకు వన్స్ ఎగ్జామ్లోకి వెళ్ళేసరికి ఏమైపోద్దంటే ఒక క్వశ్చన్ ఉంటుంది. Just like take an example one question. ఈ క్వశ్చన్కి మనము ఒక చదవడానికి ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ అయిపోద్ది. ఒక మనం ఫాస్ట్ రీడర్ అయితే ఫిఫ్టీన్, లేకుంటే ట్వంటీ సెకండ్స్ పట్టిద్ది ఇది చదవడానికి. దాని తర్వాత చదవడం అయిపోయాక అట్లీస్ట్ మనకు ఇది ఏ మోడల్ నుంచి వచ్చింది ఆలోచించడానికి ఒక ఫిఫ్టీన్ సెకండ్స్.
థర్టీ సెకండ్స్ అయిపోయింది. మనం ప్రాబ్లం చేయడానికి మనకు ఒక ఫార్టీ ఫైవ్ సెకండ్స్ పట్టింది క్యాలిక్యులేషన్ కానీ ఫార్ములా క్యాలిక్యులేషన్కి ఫార్టీ ఫైవ్ సెకండ్స్. దీని తర్వాత మనం బబుల్ చేయాలి కదా, బబుల్ చేయడానికి ఒక టెన్ సెకండ్స్ వేసుకో. సో ఇక్కడ నీకు మొత్తం ఓవరాల్గా వచ్చేసి one minute twenty five seconds పడుతుంది ఒక ప్రాబ్లం చేయడానికి. One minute twenty five seconds ఒక ప్రాబ్లం చేయడానికి. కానీ మనకు ఉన్న టైం వచ్చేసి less than a minute, less than a minute నువ్వు ఒక క్వశ్చన్ చేయాలి. సో మనం ఎలా సేవ్ చేయాలి ఇక్కడ టైం అంటే, మనం కాన్సెప్టువల్గా నేర్చుకోవడం వల్ల ఏమైపోద్ది అంటే ఇక్కడ ఈ ఫిఫ్టీన్ సెకండ్స్ ఏదైతే మనము మోడల్ని ఏ మోడల్ అని గెస్ చేయడానికి వాడతాం చూసావా, ఈ గెస్సింగ్ టైం అనేది ఉండదు. ఈ టైంని just like take an example fifteen seconds into ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ చేసామనుకో, నీకు ఎన్ని fifteen hundred seconds. Fifteen hundred seconds అంటే నీకు ఆల్మోస్ట్ ఎన్ని ట్వంటీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే నీకు twenty five minutes, twenty five minutes నీకు ఇందులో మిగులుతుంది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ సేవ్ చేయగలిగితే నువ్వు ఎన్ని క్వశ్చన్లు చేయగలవు అనేది ఒకసారి లెక్కేసుకో. అట్లీస్ట్ ఈ ట్వంటీ ఫైవ్ మినిట్స్ సేవ్ టైంలో ఒక twenty questions, okay in case tough questions అయితే ఒక ఫిఫ్టీన్ అయినా చేయగలవు కదా, వర్స్ట్ కేసులో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అయినా చేయగలవు కదా. సో నీకు ఆటోమేటిక్గా ఫిఫ్టీన్ మార్క్స్ నీ ప్రిపరేషన్ ద్వారా నువ్వు కాన్సెప్టువల్గా చేయడం వల్ల plus fifteen fifteen marks gain చేసుకున్నావు నువ్వు ఈ ఇది లైక్ ఈ కాన్సెప్టువల్గా చేయడం వల్ల. దీని తర్వాత నెక్స్ట్ మన arithmetic ప్రిపరేషన్ ఇలా ఉండాలి కాన్సెప్ట్ ఓరియంటెడ్గా. దీనికి బుక్స్ వచ్చేసి మనకు ప్యూర్ మ్యాథ్స్కి అయితే శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఆన్సర్ అంటే లైక్ పర్టికులర్గా ఎస్ఐకి చెప్తున్నాను, మిగతా వాటికి కాదు. శ్యామ్ ఇన్స్టిట్యూట్లో pure maths book question and ఆన్సర్స్తో ఉంటుంది. ఇది ప్యూర్ మ్యాథ్స్కి. ప్యూర్ మ్యాథ్స్కి ఈ బుక్ I think enough బాగుంటుంది. Arithmetic అండ్ reasoning కాన్సెప్టువల్గా నేర్చుకోవడానికి రాకేష్ యాదవ్ ఒక బుక్ ఉంటుంది. ఇది హిందీ ఇంగ్లీష్ బైలింగ్వల్లో ఉంటుంది. మన తెలుగులో తెలుగు మీడియంలో ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కొంచెం స్ట్రగుల్ అనిపించచ్చు, బట్ అంత పెద్ద ఇంగ్లీష్ ఏమి ఉండదు, మీరు అలవాటు అయిపోవచ్చు. ఈ ఒక బుక్కే దొరికిద్ది. ఈ బుక్ నేను ఒక సార్కి గ్రూప్లో పెడతాను, పీడిఎఫ్ సార్ మీకు షేర్ చేస్తారు ఈ కలామ్స్ హండ్రెడ్లో. సో ఇది రాకేష్ యాదవ్ బుక్, మీకు కాన్సెప్టువల్గా తక్కువ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ ఇన్ తక్కువ టైంలో అయిపోద్ది. మీరు ఒకవేళ ఏ బుక్ ఇంతకుముందు ప్రిపేర్ అయినా లేకుంటే ఏ బుక్ అయినా ప్రిపేర్ అవ్వాలనుకున్నా జస్ట్ ఒక లుక్ ఇవ్వండి, మీకు నచ్చితే ఈ బుక్ ఫాలో అవ్వండి. బట్ ఇందులో ఫ్రమ్ స్క్రాచ్ నుంచి ఫస్ట్ టైం చేసేటప్పుడు మాత్రం కొంచెం ఓపిక్గా చేయాలి, కొంచెం కాన్సెప్టువల్గా ఉంటాయి ఆన్సర్స్ కూడా, క్వశ్చన్ ఆన్సర్ మోడల్లో ఉంటుంది. ఇది కొంచెం ఓపిక్గా చేయాలి. ఫస్ట్ టైం ఒకసారి అర్థం చేసుకుని చేసామంటే then next time నుంచి చాలా ఈజీగా చేస్తావు, చాలా తక్కువ క్వశ్చన్స్ ఉంటాయి.
ఈ బుక్ బెటర్, ఒకసారి ట్రై చేయండి మీరు ఏ బుక్ చేసినా. అంటే ప్రాక్టీస్కి మనం ఏ బుక్ అయినా చేయొచ్చు మనం, కానీ కాన్సెప్ట్ బుక్ బిల్డ్ చేసుకోవడానికి అన్ని బుక్కులు చేయలేము. సో ఇది మోడల్ వైజ్ ఉండదు, నీకు క్వశ్చన్ వైజ్ ఉంటుంది. నువ్వు ఒక చాప్టర్ తీసుకున్నావు అనుకో, లైక్ ఒక రేషియోస్ అండ్ ప్రపోర్షన్స్ తీసుకుంటే నువ్వు ఫస్ట్ లెక్క దగ్గర నుంచి లాస్ట్ లెక్క వరకు ఒక ఫ్లోలో ఉంటుంది. లైక్ వన్ లైనర్ క్వశ్చన్ దగ్గర నుంచి ఫుల్ డెప్త్ కాన్సెప్ట్ వరకు ఒక ఫ్లోలో ఉంటుంది. నువ్వు అర్థం చేసుకుని చేసే కొద్దీ నీకు ఈజీ అవుతుంది. క్వశ్చన్స్ కూడా తక్కువ ఉంటాయి. సో నీ ప్రిపరేషన్ టైం కూడా తగ్గిస్తుంది ఈ రాకేష్ యాదవ్ బుక్. ఇందులో ఏంటంటే మనకి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో కవర్ మనకి ఏవైతే ప్యూర్ మ్యాథ్స్ కావాల్సిన ఫార్ములాస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఎక్కువ కవర్ అవుతాయి. సో నీకు ఈ బుక్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. Different different models, depth concept కూడా ఇందులో మనకు ప్యూర్ మ్యాథ్స్ అంటే నెంబర్ సిస్టమ్ మెన్సురేషన్కి సంబంధించి ఉంటుంది కాబట్టి ఈ బుక్ arithmetic ఈ బుక్. నెక్స్ట్ reasoning. reasoning కి మన ప్రిపరేషన్ strategy ఎలా ఉండాలి, reasoning కి మన ప్రిపరేషన్ strategy ఎలా ఉండాలంటే ఇది just like within a time నువ్వు ఇచ్చేయాలి. ఇక్కడ పెద్దగా నీకు ఇది ఉండకూడదు, నువ్వు ఎక్కడి నుంచైనా ప్రిపేర్ అవ్వు. ఇందులో మామూలుగా కాన్సెప్ట్లు ఎక్కడ ఉంటాయి, క్యాలెండర్, క్లాక్స్, మనకి ఎస్ఎల్ అయితే క్లాక్స్ ప్యూర్ మ్యాథ్స్లోనే ఉంది, క్యాలెండర్స్, క్లాక్స్, ఇంకా మ్యాక్సిమం కాన్సెప్టువల్గా నేర్చుకోవాల్సిన ఏముండవు. మిగతా అన్ని with through practice only. Just number సిరీస్లో బేసిక్ వరకు plus one plus two squares cubes ఈ నెంబర్ సిరీస్లో వీటి వరకు you can make it number series వరకు. వీటికి మించి మిగతా నువ్వు ఎక్కడైనా మనం ప్రాక్టీస్ చేయాలి. reasoning లో ఎలా ఉంటుంది, నువ్వు ఒక వెయ్యి క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయి, ఆ ప్లస్ వన్ క్వశ్చన్ ఏదైతే ఉందో నీకు కొత్త మోడలే ఉంటుంది, it's different. అది మనకు స్ట్రైక్ అవ్వాలంటే ఓన్లీ థింగ్ ఏంటంటే practice. You have to practice, number of questions practice చేయాలి, నెంబర్ ఆఫ్ సిరీస్. కానీ దీనికన్నా ముందు నీకు అట్లీస్ట్ ఒక హండ్రెడ్ స్క్వేర్స్ వచ్చి ఉండాలి, ట్వంటీ మినిమం క్యూబ్స్ వచ్చి ఉండాలి, ఫిఫ్టీ టేబుల్స్ వచ్చి ఉండాలి. ఈ మూడు ప్రీ రిక్విజిట్స్ విత్ వీటన్నిటికీ. అంటే reasoning లో బాగా యూజ్ అవ్వడమే కాకుండా అపార్ట్ ఫ్రమ్ reasoning లో నీకు ఈ వస్తే ఏమైందంటే నీ క్యాలిక్యులేషన్ కూడా ఆటోమేటిక్గా స్పీడ్ అయ్యిద్ది. లైక్ చెప్తాను simple example, twenty four into six చేయాలంటే నువ్వు ఆరు నాలుగు ఇరవై నాలుగు, ఆరు ఏళ్ళు పన్నెండు, ఆ పన్నెండు పద్నాలుగు, వన్ ఫార్టీ ఫోర్. నువ్వు ఒక at least two three seconds దీని మీద స్పెండ్ చేస్తావు. అదే నీకు ట్వంటీ ఫోర్ టేబుల్ వచ్చి అనుకో, twenty four six one forty four, నీకు ఒక టూ సెకండ్స్ సేవ్ అయింది. అలా నీకు వన్ టూ సెకండ్స్ సేవ్ అయినా కానీ ఒక్కొక్క క్వశ్చన్కి నీకు ఒక టూ హండ్రెడ్ సెకండ్స్ సేవ్ అయినా అట్లీస్ట్ ఒక త్రీ మినిట్స్ ఇంకొక టూ మార్క్స్ ఎక్స్ట్రా వస్తాయి. ఎందుకంటే అందరికీ లైక్ మ్యాక్సిమం నా ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను, వన్ థర్టీ వరకు ఓకే మనం కొంచెం కష్టపడి స్కోర్ తేగలం. ఈ వన్ థర్టీని మనము వన్ ఫిఫ్టీకి మూవ్ చేయాలంటే it's take lot of efforts. One thirty వరకు ఓకే, మన బ్యాక్గ్రౌండ్ కానీ మన ప్రిపరేషన్ కానీ మనం లైక్ కొంచెం కష్టపడ్డా కానీ చేయొచ్చు. కానీ ఈ వన్ థర్టీ